తెలంగాణ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతన్నల ఖాతాలలో వచ్చేసి ఎకరానికి ₹6000 చొప్పున ఎకరం నుంచి 5 ఎకరాల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో యాసంగి రైతుబరోసా డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు ఇటువంటి జిల్లాలలో ఇటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులను అయితే క్రెడిట్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు పంపిణీ చేయడమే కాకుండా ఇక మనకి ఈరోజు కూడా రేపు కూడా కొన్ని జిల్లాల్లోనైతే ఈ రైతుభరోసా పెండింగ్ రైతుభరోసా నిధులను అయితే పంపిణీ చేయబోతుంది. మనకి వానాకాల పెట్టుబడుల సాయం కింద పంపిణీ చేసినటువంటి మనకి రైతుభరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకి ఆనాడు 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు వానాకాలం సీజన్ సంబంధించిన రైతుభరోసా నిధులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఆ డబ్బులు ఇంకా జమ కాలేదో ఇటు పిఎం కిసాన్ 20వ విడత కింద కూడా డబ్బులు ఎవరికైతే ₹2000 జమ కాలేదో వారికి పిఎం కిసాన్ 20వ విడత కింద ఇచ్చినటువంటి ₹2000 రైతుభరోసా వానాకాల పెట్టుబడుల సాయం కింద జమ చేసినటువంటి ఎకరం చొప్పున ₹6000ని మళ్ళీ పెండింగ్ రైతుభరోసా నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి పెండింగ్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతుంది. ఇక దీంతో పాటుగా ఇటు పంట నష్ట పరిహారం కింద కూడా మనకి ₹10,000ని రైతన్నల ఖాతాలలోనైతే జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఇటు పెండింగ్ రైతుభరోసా నిధులు అనేది జమ కాబోతున్నాయి, ఇటు యాసంగి పెట్టుబడుల సాయం కింద రైతుభరోసా నిధులు అనేది జమ కాబోతున్నాయో అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. తప్పకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రైతులు దాదాపు 64 లక్షల పైగా రైతన్నలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఇటు ఇన్ని లక్షల మంది రైతన్నలు ఉన్నప్పటికీ వీరిలో 54 నుంచి 58 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మాత్రమే వానాకాలం సీజన్ కింద 9,000 కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలలో ఎకరం చొప్పున కొన్ని జిల్లాలలో కొంతమంది రైతన్నల ఖాతాలలో ఇంకా ఈ డబ్బులు అయితే ఇంకనైతే పంపిణీ కాలేదు. సో అటువంటి వారందరు రైతన్నలు ఏమాత్రం ఆందోళన చెందొద్దు, దిగులు పడొద్దని వారికి పెండింగ్ రైతుభరోసా నిధుల పేరు పైన మరలా ఎకరానికి ₹6,000 చొప్పున ఈ పెండింగ్ రైతుభరోసా నిధులను అయితే పంపిణీ చేయబోతున్నారంట.
ఇక నిన్నటి వరకు ఈ డబ్బులను అయితే క్రెడిట్ చేస్తూ రావడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇటు పిఎం కిసాన్ 20వ విడత కింద ఎవరికైతే ₹2000 రాలేవో వారికి కూడా ఈ డబ్బులు ఎవరైతే KYC updates, NPCI link update చేసుకొని అప్ టు డేట్ ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు నిన్నటి వరకు జమ చేసింది. ఇక రేపు కూడా కొంతమందికి డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, 38 జిల్లాలలో ఈ పెండింగ్ రైతు భరోసా నిధులు, పెండింగ్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ 2000 రూపాయలనైతే పంపిణీ చేస్తున్నట్లు సమాచారం. ఇక ఇటు యాసంగి రైతు భరోసా నిధులు పిఎం కిసాన్ 21వ విడత ₹2000, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ రైతు భరోసా నిధులు ఎకరానికి ₹6000 చొప్పున మరలా 9000 కోట్ల రూపాయలనైతే రిలీజ్ చేయబోతున్నారంట. ఇక ఎకరా నుంచి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తుంటారో అన్ని ఎకరాల వరకు ఈ రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు తాజా సమాచారం మనకి ఇక్కడ రావడం అయితే జరిగింది. ఇక ఇటు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు 2000 రూపాయలైనా, ఇటు రైతు భరోసా డబ్బులైనా మీరు తప్పకుండా ఈ KYC updates, NPCI link update చేయించుకోండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే రైతు సహాయక కేంద్రాలకి వెళ్ళి సమాచారాన్ని అయితే తెలుసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.